ఏదో జరగబోతోంది. ఏంటది? హై రేంజ్ రివెంజ్ రియాక్షన్ ఎలా ఉండబోతోంది? సర్జికల్ స్ట్రైక్స్ చేస్తారా లేక యుద్ధానికే దిగుతారా? ఇదే ఇప్పుడు దేశంలోని అందరి మదిలో మెదులుతోన్న ప్రశ్నలు. పిచ్చి పట్టిన కుక్కల్లాగా అమాయకులపై పహల్గాంపై దాడి చేసి చంపేసిన టెర్రరిస్టులకు ఏ శిక్ష విధించబోతున్నారు? ఇదే ప్రశ్న. దానికి మన ప్రధాని ఇచ్చిన సమాధానం, ఉగ్రవాదులు కలలో కూడా ఊహించలేని శిక్ష వేస్తామన్నారు. ఈ దిశగానే పరిణామాలు చోటు చేసుకుంటున్నట్టు అర్థమవుతోంది. ఇప్పటికే కేంద్రం ఢిల్లీ అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేసింది. మరోవైపు పాకిస్తాన్ కూడా మేము ప్రతిచర్య తీసుకోగలం అన్నట్లుగా భారత్తో గత ఒప్పందాలు రద్దు చేసుకుంటున్నట్టు ప్రకటించింది.
अब आतंकियों की बची खुची जमीन को भी मिट्टी में मिलाने का समय आ गया है।
ఎక్కడున్నా వెతికి ఏరి మట్టిలో కలిపేస్తాం.
India will identify, track and punish every terrorist and their backers.
ఉగ్రవాదులకు ముచ్చెమటలు పట్టించేలా ప్రధాని మోదీ వార్నింగ్. పాకిస్తానీలను దేశం విడిచి వెళ్లిపోవాలంటూ ఆదేశం. ప్రతిచర్యలకు దిగిన పాకిస్తాన్, సైన్యం సెలవులు రద్దు చేసిన పాక్ అధ్యక్షుడు. పహల్గాం దాడికి భారత్ తీసుకునే యాక్షన్ ఎవరూ ఊహించలేనంత రేంజ్లో ఉంటుందంటూ ప్రధానమంత్రి మోదీ బీహార్లో ప్రకటించారు. అమాయకులను పొట్టనబెట్టుకున్నారని, వారిని ఊరికే వదిలేది లేదని చెప్పారు. ఉగ్రవాదంపై యుద్ధం ప్రారంభించామని, ఇది చివరి వరకు సాగుతుందంటూ చెప్పారాయన. మరోవైపు పాకిస్తాన్ భారత్ తీసుకున్న చర్యలపై స్పందించింది. సింధు జలాల ఒప్పందం రద్దు చేయడం యుద్ధ చర్యల్లో భాగమని చెబుతూ తమ సైన్యం సెలవులను రద్దు చేసింది. భారత్ దాడి చేస్తే తిప్పికొట్టాలంటూ తమ సైనికాధికారులకు ఆదేశాలిచ్చింది. అంతేకాదు, భారత్తో చేసుకున్న అన్ని ఒప్పందాలను నిలిపేస్తున్నట్లు చెప్పుకొచ్చింది. పాక్ భూ సరిహద్దు వైపు బార్డర్ వాఘాని మూసేసింది. అలానే పాక్ గగనతలంపై కూడా భారత విమానాలపై నిషేధం విధించింది. మరోవైపు కేంద్ర హోంమంత్రి అమిత్ షా, విదేశాంగ శాఖ మంత్రి జైశంకర్తో కలిసి రాష్ట్రపతిని కలిశారు. దీంతో ఏదో పెద్ద పరిణామమే చోటు చేసుకోబోతోందనే అంచనాలు వస్తున్నాయి. అది మెరుపు దాడులా లేక యుద్ధమా అనేది తేలాల్సి ఉంది. దీనికి ముందే అరేబియా సముద్రంలో ఇండియన్ నేవీ ఐఎన్ఎస్ సూరత్ ద్వారా మిసైల్ టెస్ట్ చేసింది. మరోవైపు భారత ప్రభుత్వం స్పందనతో పాకిస్తాన్ స్టాక్ ఎక్స్చేంజ్ తీవ్రంగా నష్టపోయింది. అసలే అంతంత మాత్రంగా నడిచే కరాచీ ఎక్స్చేంజ్ తాజా పరిణామాలతో దాదాపు 2000 పాయింట్లు నష్టపోయింది. దీంతో సైట్ కూడా మూసేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది.